ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై తిరుమల జిల్లా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలో పార్టీలకు అతీతంగా తిరంగా యాత్ర ఘనంగా నిర్వహించారు. దేశం మొత్తం భారత సైన్యానికి సెల్యూట్ చేస్తున్న తరుణంలో వెంకటగిరి ప్రజలు సైతం తిరంగా యాత్ర నిర్వహించి సాయుధ దళాలకు సమిష్టిగా కృతజ్ఞత తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దాడి చేసి 26 మందిని అత్యంత క్రూరంగా కాల్చి చంపేశారని, దేశ సమగ్రతకు సవాల్గా నిలిచిన ఈ ఘటనకు కారణమైన వారిని వదిలిపెట్టేది లేదని తేల్చి చెప్తూ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలను భారత సైనికులు అత్యంత చాకచక్యంగా సమర్థంగా ధ్వంసం చేశారని, గతంలో ఉగ్రదాడుల తర్వాత కేవలం క్యాండిల్ వెలిగించి నివాళులు అర్పించి వదిలేసేవారు. ఇప్పుడు భారతదేశం అంటే ఉగ్రవాదులకు భయం పుట్టాలనేలా ప్రధాని మోడీ గట్టి సమాధానమిస్తున్నారన్నారు. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనందుకు సైనికులకు సంఘీభావంగా తిరంగా ర్యాలీని నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ. మురళీ నాయక్ అమర్ రహే, మురళీ నాయక్ అమర్ రహే, మురళీ నాయక్ అమర్ రహే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్. క్రమశిక్షణ పాటించాల్సిందిగా కోరుచున్నాం. మేడలు ముందుకు వచ్చేటట్టు, నాయకులు ఎనకుండేటట్టు చూడండి.
భారత మాతకే, భారత మాతకే, భారత మాతకే.
మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
చనిపోయిన వీర జవాన్లకి ఇప్పుడు మనం విన్న పాట గారు రాశారు. అమరవీరులకి నివాళులర్పిస్తూ రాసిన పాట అది. విజయానికి
దేశం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పహల్గాం ఉగ్రవాదులు మనపై దాడి చేసిన తర్వాత 2 వారాల పాటు వేచి చూసి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల యొక్క ప్రధానమంత్రులకి, అధ్యక్షులకి తెలియజేసి ఈ పాకిస్తాన్ అనేది ఒక దేశం ఈ విధంగా కుట్రపన్ని భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలని ఈ విధంగా ఇబ్బంది పెడతారని తెలియజేసిన తర్వాతనే ఆపరేషన్ సింధూర కార్యక్రమం చేపట్టడం జరిగింది. 23 నిమిషాలలో వాళ్ళ దేశంలో 9 చోట్ల మనం దాడులు చేసి 100 మందికి పైగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులని మంట పెట్టిందని చెప్పి మీ అందరికీ తెలిసిన సోదరి సోదరులారా, ఇది మన దేశానికి గర్వకారణం అని చెప్పి మరొకసారి మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సహనం, శాంతి మన దేశం యొక్క ప్రథమ సూత్రం, మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకే ఎక్కడ ఒడిదుడుకు లోను కాకుండా మన ప్రధానమంత్రి ఆ నిర్ణయం తీసుకున్నారు. తర్వాత మనం ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం చేపట్టిన తర్వాత పాకిస్తాన్ సైనికులు కావచ్చు, పాకిస్తాన్ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అందరూ మన దేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలని చూశారు. వారు అనేక టర్కీ, చైనా, ఇతర దేశాల యొక్క కొన్ని సామగ్రిని తీసుకొచ్చి మన మీద ప్రయోగం చేశారు. కానీ ఏ ఒక్కటి కూడా మన దేశం వైపు పడకుండా S-400 ఒక క్షిపణి ద్వారా మనం ఒక రాకెట్ ద్వారా అందరినీ కూడా S-400 ఉపయోగించి మనం సురక్షితంగా ఉన్నాం. అదే కోణంలో మన యొక్క క్షిపణులను వాళ్ళ దేశానికి పంపి ఎక్కడైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో, వాళ్ళ పోర్ట్లు ఉన్నాయో వాటన్నిటి సర్వనాశనం చేసినటువంటి చరిత్ర మన దేశ సైనికులు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాం.
కాపాడుతుంది. వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశాన్ని ఏం చేయలేరు. అదే మనం ఆ రోజు బెల్గాంలో జరిగిన ఘర్షణ గురించి ఎంతో మంది మన వాళ్ళు చనిపోయారు, అమరులయ్యారు. వాళ్ళ కోసం మనం కోయత్తుల ర్యాలీలు కూడా ప్రతి మసీదులో చేశాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరాం, వాళ్ళని రోడ్డులో, నడి రోడ్డులో ఉరి తీయాలి, చండాలి వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికేయాలని చెప్పి గవర్నమెంట్ కూడా కోరడం జరిగింది. ఈ రోజు మన ఎమ్మెల్యే గారు కూడా ముందుకు వచ్చారు. వెంకటగిరి ముస్లిము మన మిత్రులు అందరూ కూడా ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని జరపడం కోసం అందరూ కూడా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. పాకిస్తాన్ని మన భారతదేశం మిలిటరీ పోయి వాళ్ళంతా మబ్బ పెట్టి ఈరోజు మన అందరికి కూడా గర్వకారణంగా ఉంది. ఈ ప్రోగ్రామ్ని మన వెంకటగిరి శాసనసభ్యులు, మన బీజేపీ నాయకులు అందరూ కూడా, మీడియా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని, ముస్లిం సోదరులు కూడా పాల్గొని, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు. ఇది మన భారతదేశం ఉన్న ప్రేమ.
ఎన్నో సందర్భాల్లో చాలా మందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. చాలా సందర్భాల్లో ఓపిక పట్టి ఓపిక పట్టి ఈ మధ్య కాలంలో మనం ఆపరేషన్ సింధూర్ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. పదే 10 రోజుల్లో వాళ్ళు అసలు మామూలుగా అల్లాడిపోయినారన్నమాట పూర్తిగా. మరొక 20 రోజులు కనుక ఇస్తే పాకిస్తాన్ అనేది ఆ మ్యాప్లో లేకుండా తుడిచేసేవాళ్ళు మన వాళ్ళు. కానీ మనకి మానవత్వం ఉంది, పబ్లిక్ మీదకి కానీ అలాగే ఎవరున్నా సరే స్థావరాల మీదకు మాత్రమే పోయారు కదా తప్పించి జనసంచారం ఉన్నటువంటి సామాన్య జనం జోలికి మన వాళ్ళు వెళ్ళలే. ఎందుకంటే మానవత్వం కలిగినటువంటి శాంత కాములు కాబట్టి ఓన్లీ యుద్ధం చేసేటువంటి వాళ్ళని ఫేస్ టు ఫేస్ మాత్రమే మన వాళ్ళు చేశారు. కానీ పాకిస్తాన్ వాళ్ళు దొంగ దెబ్బతోని మన యొక్క పబ్లిక్ ఏదైతే ఉందో అలాంటి స్థావరాల మీదకి, అలాంటి టౌన్లలోకి, సిటీస్లోకి వాళ్ళు మిసైల్స్ ద్వారా పంపించడం జరిగింది. కానీ మన వాళ్ళు అప్రమత్తంగా ఉండి వాటిని మనం ఎదుర్కోవడం, అక్కడే గాలిలోనే వాటిని పేల్చేయడం, మన ఏరియా మనకి సురక్షితంగా మన మీదకి ఏ రకమైనటువంటి హాని, సామాన్య జనానికి ఒక్కళ్ళకు కూడా హాని కలగకుండా వీళ్ళంతా కూడా కాపాడినారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా, త్రివిధ దళాలందరికీ కూడా ప్రత్యేకంగా మనం సెల్యూట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. వందే మాతరం.
భారత్ మాతాకి. ఆపరేషన్ సింధూర్ అనేది
చెప్పకూడదు, మనం ఇక్కడ చెప్తే ఫెయిల్యూర్ అయిపోతాం. ముందు రాయలసీమ
మన మోడీ సలహాలతో ఇద్దరు మహిళలే మరి మంట కలిపారు వాళ్ళని. అది మనకు ఉన్నటువంటి ధైర్యం కానీ, అవతలతో ఎదుర్కోవడంలో కానీ అన్ని రకాలుగా కూడా సక్సెస్ఫుల్ గా చేసినందుకు వాళ్ళకి మనం సెల్యూట్ కొడుతూ, అదేవిధంగా మన నరేంద్ర మోడీ కూడా ధైర్యంగా నిలబడే ధైర్యం చెప్పేదానికి ఆయన కూడా ఎప్పటికప్పుడు మరి వాళ్ళతో మాట్లాడుతూ అన్ని రకాలుగా ధైర్యంగా నిలబెట్టడానికి ఆయన కూడా మరి మనం వందనాలు తెలియజేస్తూ, అందరూ కూడా మన వాళ్ళు సక్సెస్ చేయడానికి ఎప్పుడు మరవకుండా ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.